శంకర్ విలాస్ రైల్వే ఓవర్ బ్రిడ్జికి సంబంధించి జెఎసి కొత్తగా ఏమీ కోరట్లేదని, గతంలో ప్రభుత్వం ప్రకటించిన డిజైన్ ప్రకారమే ఫ్లైఓవర్ నిర్మించాలని కోరుతున్నామని బెటర్ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ సాధన సమితి నాయకులు కోరారు. అరండల్పేటలోని ఓ హోటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జెఎసి నాయకులు ఎల్ఎస్ భారవి, పివి మల్లికార్జునరావు మాట్లాడుతూ గతంలో గల్లా జయదేవ్ ఎంపీగా ఉన్నప్పుడు, తాజాగా ప్రస్తుత ప్రభుత్వం వచ్చాక కూడా ఐకానిక్ బ్రిడ్జి నిర్మిస్తామని, అండర్ బ్రిడ్జి కూడా ఉంటుందని ప్రకటించారన్నారు. కానీ తీరా డిజైన్ చూశాక యూటర్న్ తీసుకున్నారన్నారు. బ్రిడ్జి పొడవుని తొమ్మిది వందల ముప్పై మీటర్లకు కుదించి ఆర్యూబీ కూడా లేదని చెబుతున్నారన్నారు. మొదట ప్రకటించిన ఒరిజినల్ డిజైన్ ప్రకారం హిందూ కాలేజ్ కూడలి నుండి లాడ్జి సెంటర్ వరకు ఐకానిక్ ఫ్లైఓవర్ నిర్మించాలని, ఆర్యూబీ నిర్మించాలని, సర్వీస్ రోడ్డు కనీసం ముప్పై అడుగుల వెడల్పుతో ఉండాలని జెఎసి కోరుతుందన్నారు.
One point four nine kilometres పొడవుతోటి ఉల్ఫాల్ చివర అమరావతి బస్ స్టాప్ ఉంటుంది, ఆ సిగ్నల్స్ దగ్గర నుంచి ప్రారంభమయ్యి అరండల్పేట పన్నెండు పదమూడు లైన్ దగ్గర దిగేలా ఫ్లైఓవర్ డిజైన్ వచ్చింది. దానికి అండర్ పాస్లు, అలాగే ఈ డిజైన్ యొక్క సాంకేతిక పరిమితులు, పర్మిషన్స్ రాగానే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతామనేది ఆ వార్త సారాంశం. ఆ రోజు నుంచి గుంటూరు నగర ప్రజలందరూ మాతో సహా ఈ ఫ్లైఓవర్ రాబోతుంది, అది బ్రిడ్జి కాదు ఫ్లైఓవర్ ఈ లెంగ్త్తో రాబోతుందని ఎదురు చూస్తూ వచ్చాం. కానీ రెండు నెలల క్రితం మీ అందరికీ తెలిసి ఇప్పటికే ప్రభుత్వం డిపిఆర్ అఫీషియల్గా రిలీజ్ చేసిన తర్వాత ఈ ఫ్లైఓవర్ రావట్లేదు, కేవలం ఉన్న బ్రిడ్జిని నాలుగు వందల ముప్పై మీటర్ల నుంచి తొమ్మిది వందల ముప్పై మీటర్లు పొడుగు పెంచుతూ ఒక బ్రిడ్జి మాత్రమే నిర్మాణంలోకి వస్తుందనేది స్పష్టంగా అందరికీ తెలిసింది. ఇక్కడ మొదటి ప్రశ్న మేము మళ్ళీ ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధుల్ని అడగదలుచుకుంది, మీరు ప్రపోజ్ చేసినటువంటి ఫ్లైఓవరే మీరు కుదించి తొమ్మిది వందల ముప్పై మీటర్లకి మాత్రమే పరిమితం చేస్తూ ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం ఉంది. దాన్నే మేము మొదటి నుంచి అడుగుతున్నాం. శంకర్లాస్కి బ్రిడ్జి సరిపోదు, ఉన్న బ్రిడ్జి ఆల్రెడీ ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి ఒక ఐకానిక్ ఫ్లైఓవర్ తీసుకొస్తామని మీరు ఇచ్చినటువంటి ప్రకటన ఆధారం చేసుకుని ప్రజలందరూ దీనికోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో మీరు బ్రిడ్జిని కుదించడం అనేది సరైనది కాదు. రెండో అంశం, బ్రిడ్జి ఒరిజినల్ డిజైన్ ఈ రూపంలో రాబోతుందనేది ఇంతవరకు పబ్లిక్ డొమైన్స్లో ఎక్కడా కూడా అధికారికంగా ప్రభుత్వం ప్రకటించలేదు. దీనికి కారణం ఏంటి?
ప్రజాప్రతినిధులందరూ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేవలం ఆర్ఎండ్బి వాళ్ళ వెబ్సైట్లో వచ్చినటువంటి డిజైన్ పత్రమే తప్ప మీరు అధికారికంగా దాన్ని కుదించిన తర్వాత ఒరిజినల్ డిజైను పబ్లిక్ డొమైన్లో రిలీజ్ చేసి పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యి ఆ డిజైన్ యొక్క ప్రాబ్లమ్స్ లేదా అడ్వాంటేజెస్ ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అవన్నీ చేయకుండా ఈ రోజుకి సీక్రసీ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందనేది మా రెండో ప్రశ్న. మూడోది, నిన్న మంత్రి గారే సెలవిచ్చారు, ఇది ఫ్లైఓవర్ కాదు బ్రిడ్జి మాత్రమే. ఇది పూర్తిగా మీ ప్రకటన భిన్నంగానే మీరే మళ్ళీ ప్రకటించిన పద్ధతి స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఐకానిక్ ఫ్లైఓవర్ రాబోతోంది, one point four six kilometres ఉన్నటువంటి దాన్ని మళ్ళీ నైన్ థర్టీ మీటర్స్కి తీసుకురావటం కేవలం ప్రధాన సమస్య బడ్జెట్ కిందే ఇవాళ ప్రజలందరికీ అర్థమవుతుందండి. మేము కూడా అదే మొదటి నుంచి మా రెండో డిమాండ్ చెప్తా ఉన్నాం. సేతు బంధన్ పథకం అనేది సిటీస్లో లక్షల మంది ప్రజానీకం ఉన్న చోట అవసరం లేనటువంటి స్కీమ్ అది. ఇది రూరల్ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో రైల్వే అండర్ క్రాస్లు, రైల్వే ప్రాబ్లమ్స్ ఉన్న చోట కట్టడం.